శ్రీనివాస్ గారు ఒక మాట్లాడతాను, పెద్ద మనిషి నువ్వు. ఆయన ఏమంటాడు, నిన్న నా మీద పడ్డాడు. ఆయన గెలిస్తేనంటే నా దుకాణం బంద్, నాకు దుకాణమే లేదు అసలు. నాకేదైనా దుకాణం ఉంటే తెలంగాణ దుకాణమే ఉన్నది. ఆయన కరెక్టే చెప్పిండు, గెలిచి ఆయన తెలంగాణని బొంద పెడతా, తెలంగాణ దుకాణం బంద్ చేస్తా అని ఆయన ఏడుపు. ఇవాళ టీఆర్ఎస్ఏ లేకపోతే ఈ జిల్లాల గుత్ప అలీసాగర్ వచ్చునా? ఆ బొబ్బ లేకపోతే ఎన్ని అన్యాయాలు చేతురు వీళ్ళు, ఎన్ని అక్రమాలు చేతురు. ఈయన ఇవాళ అభివృద్ధి చేస్తా అంటాడు. నిన్నటిదాకా ఐదేళ్ళు నువ్వే మంత్రివి కదా నాయన. ఈ తెలంగాణ యూనివర్సిటీ ఎట్లున్నది? గీనే ఉన్నది డిచ్పల్లి కాడ. అదే కడపలో రాజశేఖర రెడ్డి యోగి వేమన యూనివర్సిటీ మూడు వందల కోట్లు మంజూరై రూపాయి లేకుండా ఖర్చు పెట్టిండు, బ్రహ్మాండంగా నిర్మాణాలు జరిగిపోయినాయి. మన డి శ్రీనివాస్ గారు గొప్పతనం, ఆయన క్యాబినెట్ మంత్రి ఉండే, పిసిసి ప్రెసిడెంట్ ఉండే, సోనియా గాంధీ దగ్గర దోస్తే పలుకోడు లేదంటే పలుకోడు బాగానే ఉంది. కడపలో యోగి వేమన యూనివర్సిటీకి మూడు వందల కోట్లు ఖర్చు పెడితే ఇవాళ తెలంగాణ యూనివర్సిటీకి ఇరవై తొమ్మిది కోట్లు కూడా ఖర్చు కాలే. ఆ దానికి దీనికి ఒకటేసారి పునాది వేసిండు, అది అన్ని విధాల కొలువు తీరి నిల్చున్నది. ఇది మనదేమో పునాది రాళ్ళతో తల తలకాయ కొట్టుకొని ఏడుస్తా ఉన్నది ఇవాళ. ఇదేనా అభివృద్ధి డి శ్రీనివాస్ గారు మీరు చేసేది? ఇదేనా? ఏంటంటే లేక లేక మా వయసుడు రోసే ముఖ్యమంత్రి గీన గుంజుకుంటా అంటాడు, గీనకు మేమెట్లేస్తామండి ఓట్లు నాకు అర్థం కాదు. మొత్తం ఎండల లక్ష్మణానికి మా ఓటు నుంచి ఆయన వయసు ఫోన్ పెట్టేసి. రెండవది ఈయనను కానిస్తారా ఆంధ్రులు? ఈ జన్మలో కానిస్తారా? అన్ని.
నవాబుల గొప్ప వెలుగే చార్మినార్.
విద్యార్థులకు స్వాగతం వస్తా ఉంది. స్వాగతం, సుస్వాగతం.
సాధిద్దాం, సాధిద్దాం.
కదిలిందిర ఉస్మానియా. జోహార్ తెలంగాణ విద్యార్థి అమర.
తెలంగాణ రాష్ట్రము పది జిల్లాల జన్మ హక్కు జిల్లా.